అందరికీ నమస్కారం. ఇటీవల కాశ్మీర్లోని పహల్గామ్ దగ్గర దారుణమైన ఉగ్రవాద మారణకాండ జరిగింది. ఇది మతోన్మాద దాడి అని స్పష్టంగా వాళ్ళు సంకేతం ఇచ్చి మరీ ఈ దాడి చేయడం జరిగింది. ఎంత దారుణం అంటే, అక్కడ నువ్వు ముస్లిం వా అని అడిగి ముస్లిం కాదు హిందూ అన్న తర్వాత కూడా ఐడి కార్డు అవి చూసి నమ్మకం లేని చోట్ల బట్టలు విప్పి మరి వాళ్ళని టెస్ట్ చేసి చంపడం అనేది ఇంకా చాలా చాలా దారుణం, పరాకాష్ట అనమాట. ఇంకా మతోన్మాదానికి పరాకాష్ట. ఎవరు ఏం చెప్పినా ఇది పూర్తి మతోన్మాదం. సరే, ఇక్కడ వచ్చింది ఏడుగురు దాకా వచ్చారు, నలుగురు కాల్పులు జరిపారు అని చెప్పేసి అంటున్నారు. చచ్చిపోయింది సుమారు 30 మంది. అంటే ఒక్కో మనిషి సుమారుగా ఏడుగురిని చొప్పున చంపేశాడు. అంటే నలుగురు ఏడుగురిని చంపారంటే ఒక 20 కోట్ల మంది ఉంటే 140 కోట్ల మందిని చంపేయచ్చు కదా. ఇదే ఓవైసీ 2013లో ఇచ్చిన మాట. 15 నిమిషాలు టైం ఇస్తే భారతదేశంలో హిందువులు మొత్తాన్ని తీసేస్తాను, భారతదేశంలో ఇస్లామీ చేసేస్తామని చెప్పేసి ప్రకటించాడు. ఆ తర్వాత మన పుణ్యం, మనం చేసుకున్న పుణ్యం ఫలితంగా నరేంద్ర మోడీ గారు రావడం, ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఆర్టికల్ 370 రద్దు చేయడం, ఇంకా రకరకాలు, ఒక రకం కాదు అన్ని రకాల భారతదేశాన్ని ఆదుకోవడం అనే లాంటి ప్రక్రియలు జరిగాయి. కానీ మొన్న జరిగిన సంఘటన చాలా చాలా దారుణం, చాలా చాలా బాధాకరమైన విషయం. అంటే ఓవైసీ ఏ నమ్మకంతో చెప్పాడు? నలుగురు ఏడుగురిని చంపి చూపించారు. ఇప్పుడు ఆ రోజు 2013లో ఓవైసీ ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటకి సరిపోయేలాగా ఈ రోజు నలుగురు ఏడుగురిని చంపి చూపించారు. ఒక్కొక్కడు ఏడుగురు చొప్పున నలుగురు 28 మందిని చంపి చూపించారు. 50 మందికి పైగా క్షతగాత్రులు అన్నారు. అంటే వాళ్ళు సరే నలుగురే కదా, మరి ఏ 20 కోట్ల మంది అంటున్నారు ఏంటి అనిపిస్తుందా? ఇక్కడ ఉన్న మైనారిటీలు సుమారు 20 కోట్ల మంది భారతదేశంలో. ఇది కాకుండా రోహింగ్యాలు, బంగ్లాదేశీలు, వీళ్ళు వాళ్ళ లెక్కే తెలియదు. అంటే కొద్దిగా అటు ఇటుగా ఒక 30 కోట్ల వరకు ఉన్నా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే ఆధార్ కార్డులు అవి లేకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. సిఏ ఎన్ఆర్సీ చేస్తే దాన్ని వ్యతిరేకిస్తూ భాజపా కాని పార్టీలో ఉన్న ఈ బెంగాల్ కానీ, లేకపోతే ఢిల్లీ కానీ, గతంలో ఢిల్లీ, అలాగే తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, వీళ్ళందరూ ఇంకా కేరళ కానీ వాళ్ళు ఇంకా పోషిస్తున్నారుగా. అంటే వాళ్ళ దగ్గర అనఫీషియల్గా ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలుసు? అంచేత వీళ్ళలో సరే వీళ్ళందరూ చేస్తారా అంటే మన పక్కనే ఉన్న మన మిత్రుడిని నమ్మేలాంటి పరిస్థితి కాదు. ఆ మతం అలాంటిది, ఆ మతం అలాంటి మారణ హోమాలే చేస్తుంది. కాశ్మీర్ ఫైల్స్ లో మనం చూసింది అదే. వాడి పక్కనే ఉన్న అబ్దుల్లా, అప్పటిదాకా వాడి ఫ్రెండ్, ప్రాణం ఇచ్చిన ప్రాణానికి ప్రాణం ఇచ్చేలాంటి వ్యక్తిలా ఉన్న ప్రాణ స్నేహితులా కనిపించిన వాడే ఒక పిలుపు అందేసరికల్లా బద్ధ శత్రువు అయిపోయాడు, మారణహోమం సృష్టించాడు. అంటే మన పక్కన ఉన్న ఆ మతం వాళ్ళు మనం నమ్మేలాంటి పరిస్థితి ఎట్టి పరిస్థితిలోనూ కాదు. ఎందుకంటే వాళ్ళు మనతో ఎంత క్లోజ్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు ఒక పిలుపు అందినట్లయితే, జిహాద్ అనే ఒక పిలుపు అందినట్లయితే మనతో మన ఆప్తమిత్రుడుగా తిరిగే వీడే మనల్ని చంపేస్తాడు. అలాంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా భారతదేశంలో ఇప్పుడు ప్రభుత్వమే ఎంత చేయగలుగుతుంది? ప్రభుత్వమే అన్నీ చేయలేదు కాబట్టే మనం ఓట్లు వేసి గెలిపిస్తే ప్రభుత్వం రావాలి, ఆ ప్రభుత్వం అయినా చేయగలగాలి. కానీ అక్కడ పశ్చిమ బెంగాల్లో కానీ ఇక్కడ కాశ్మీర్లో కానీ ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాదు. అవి పూర్తిగా హిందూ వ్యతిరేకమైన ప్రభుత్వాలను స్పష్టంగా అర్థమవుతోంది. ఇంకా ఇక్కడ ఇలాంటి తెలంగాణ లాంటి చోట్ల హిందువులు అంతమంది ఉండి కూడా వాళ్ళు కూడా కాంగ్రెస్ ఓట్లు వేశారు, బీజేపీ ఓట్లు వేయలేదు. అంటే మన దగ్గర బాధ్యత లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 ఎన్నికలు జరిపిస్తే భారతీయ జనతా పార్టీ ఒంటరిగా వెళ్తే ఒక్క డిపాజిట్ కూడా దక్కించలేదు. అంటే ప్రజలకు బాధ్యత ఏమైనా ఉందా? మనల్ని రక్షించేది భారతీయ జనతా పార్టీ ఒకటే. ఆ విషయం శత్రువులకు బలంగా తెలుసు. అందుకే వాడు చంపుతూ నేను మోడీకి చెప్పుకో అన్నాడు. అంటే వాడికి అర్థమైంది మోడీ మనల్ని రక్షిస్తాడని. కానీ మనకే ఇది అర్థం కావట్లేదు, మనల్ని రక్షించేవారు మోడీ అన్న విషయం, మనల్ని రక్షించేది భారతీయ జనతా పార్టీ అనే విషయం అర్థం కావట్లేదు. మనం ఈ రోజు దురదృష్టం ఏంటంటే తప్పని పరిస్థితుల్లో టీడీపీ తోటి సరే జనసేనతో పొత్తు పెట్టుకుని నడిపోయాం. కానీ అదే టీడీపీ ఏం చేస్తుంది? టీడీపీ ముస్లింలకే కదా ఫేవర్ చేస్తుంది, హిందువులకి ఏం చేస్తుంది? కానీ మాట్లాడే పరిస్థితి మన దగ్గర లేదు. ఎందుకంటే మనం ఓట్లు వేసాం. మనం ఓట్లు వేస్తే మాట్లాడకుండా ఉండాలా? మనం ఓట్లు వేసాం కాబట్టి అడగాలి, నువ్వు ఎందుకు ముస్లిమ్స్కి ఇస్తున్నావు? ఏ హక్కుతో నువ్వు హజ్ యాత్రలకి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నావు? ప్రజాధనం, మా డబ్బు, మా డబ్బుతో మిమ్మల్ని పాలించమని చెప్పేసి మీకు డబ్బు ఇస్తే ఆ డబ్బును తీసుకెళ్ళి వాళ్ళకి ఎలా ఇస్తావు? అలాగే దేవాదాయ శాఖ పేరుతో మా దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నావు, హిందువులు మేము ఇంకా భారం పెడుతున్నావు. నీకు ఎవరిచ్చారో హక్కు? మేము ఓట్లు వేసాం కాబట్టి ఈరోజు రైట్ రాయల్గా అడుగుతున్నాం అని ఎందుకు ప్రశ్నించరు? ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించాలి జరుగుతున్నప్పుడు. అలాగే మన దగ్గర కూడా బలహీనతలు చాలా తగ్గాలి. చాలా పెద్ద బలహీనత ఏదో చెప్పమంటారా? సాయిబాబా. ఈ మాట చెప్తే సగం మంది హిందువులు మేము సాయి డివోటీస్ ఉండే అంటారు. అసలు సాయిబాబా ఎవరు, ఎందుకు వచ్చాడు, అసలు సాయిబాబాకి మనకి ఏమైనా సంబంధం ఉందా? ఆ సాయిబాబా సంస్థానాలకు మీరు ఇచ్చిన డబ్బుల నుంచి ఒక్క రూపాయలు ప్రభుత్వం తీసుకుంటుందా? మరి ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? సాయి సంస్థానం నుంచి ఒక్క రూపాయి కూడా రామ మందిర నిర్మాణానికి, అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఇవ్వలేదు. కానీ వాళ్ళు తీవ్రవాదులకు ఇస్తున్నారు అన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళ దగ్గర నుంచి తీవ్రవాదులకు వాళ్ళని మనం గ్యారంటీ ఏం చెప్పగలం? ముష్టెత్తుకుంటూ కూడా వాళ్ళు సాంబ్రాణి సాయిబ్ అని మన చుట్టూ తిరుగుతుంటారు, వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. కానీ వీళ్ళందరూ చేసే పని ఏంటి? వీళ్ళందరూ మన దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నా వీళ్ళందరూ ఒక్క పిలుపు అందేసరికల్లా మన మీదే కత్తి దోస్తారన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అందువలన మనం వాళ్ళని పోషించడం కాదు, ముందు మనల్ని మనం పోషించుకుందాం. మన హిందూ దేవాలయాలను మనం పోషించుకుందాం, సాయిబాబా దేవాలయాలకు కాదు. దేవాదాయ శాఖలో హుండీలో వేసిన డబ్బులన్నీ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వం నుంచి వేరు చేయనంత వరకు హుండీలో డబ్బులు వేయము అని నిర్ణయించుకోండి. మీకు కావాలంటే దేవుడు దండం పెట్టుకోండి. మీ ప్రాంతంలో ఉన్న దేవాలయానికి దేవాదాయ శాఖ పరిధిలో లేని దేవాలయాలకు డబ్బులు ఇవ్వడం నేర్చుకోండి చాలు. అక్కడ డబ్బు సేపే కదా వాళ్ళు దాని మీద దృష్టి పెట్టేది. అక్కడ డబ్బు తగ్గిపోతే దృష్టి పెట్టరు. అంటే మనం బాధ్యత వ్యవహరించాలి. మూడు బాధ్యతలు మనకు కావాలి. ఒకటి, మనం సాయిబాబాని పూర్తిగా వదిలేయాలి.
రెండు, మనం దేవాదాయ శాఖ నుంచి ప్రభుత్వ దేవాలయాలు, హిందూ దేవాలయాలు దూరం కానంత వరకు మేము హుండీలో డబ్బులు వెయ్యము అనే స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకుని ఆ ప్రకారంగా అనుసరించాలి. ఇంకా మూడో ముఖ్యమైన విషయం, మన సమీపంలో ఉన్న దేవాలయాల్ని పోషించుకోవడం, అలాగే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నించడం. మా డబ్బు, ప్రజాధనాన్ని మీరు ఏ విధంగా ఇస్తున్నారు ముల్లాలకి, మా పాస్టర్లకి అనే విషయాన్ని ప్రశ్నించడం. ఈ మూడు మనం చేయనంత వరకు మనల్ని రక్షించే వాళ్ళు ఎవరు ఉండరు. జై హింద్.